Pushpa 2 సినిమాకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీ ఎత్తున టికెట్ ధరల్ని పెంచిన సంగతి తెలిసిందే. రీసెంట్గా దీనికి సంబంధించి ఒక జీవో కూడా బయటకు వచ్చింది. ఈ జీవో రావడానికి కొద్ది రోజుల ముందు తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ జీవోకి సంబంధించి టికెట్ రేట్లకు సంబంధించి మంచి ప్రైస్ ఇచ్చింది. ఏకంగా ప్రీమియర్ షోలకు, అంటే బెనిఫిట్ షోలను పక్కన పెట్టి ప్రీమియర్ షోలను అఫీషియల్ బెనిఫిట్ షోలు తీసుకొచ్చారు. ఇదివరకు ఎట్లా ఉండేదంటే అభిమాన సంఘాల నాయకులు కానీ అభిమాన సంఘాలు కానీ ఒక షో కొనుక్కునేవారు. ఆ షో కొనుక్కున్నప్పుడు ఇప్పుడు థియేటర్ మొత్తానికి కలిపి ఇన్ని ఇన్ని సీట్లు ఉంటాయి కదా, అన్ని కలిపి ఒక షో కింద షో కొనేసుకుంటే 50,000కు 70,000కు దాన్ని బయట ఒక్కొక్క టికెట్ 1000 రూపాయలు 2000 అట్లా సినిమాకు ఉన్న హైప్ బట్టి అమ్ముకునేవారు. ఇప్పుడు అట్లా కాకుండా అఫీషియల్గానే దీన్ని అమ్మడం మొదలు పెట్టారు. So Mythri movie makers, Allu Arjun, Pushpa బృందం ఈ యొక్క కొత్త ట్రెండ్ని తీసుకొచ్చిందని చెప్పాలి. సో ప్రీమియర్స్ నేరుగా అఫీషియల్గా నేస్తారు. అయితే ఆ ప్రీమియర్ టికెట్ ధర ఏకంగా 800 పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు అలాగే ఉంది. సో దీని మీద ఇదంతా సాధించడానికి పవన్ కళ్యాణ్ యొక్క హెల్ప్ని అల్లు అర్జున్ తీసుకోలేదు అంటూ అల్లు అర్జున్ సంబంధించినటువంటి వాళ్ళు న్యూస్ బాగా వైరల్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కృతజ్ఞత తెలపడానికి నేరుగా చంద్రబాబు నాయుడు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ అవ్వడానికి అల్లు అర్జున్ సిద్ధపడుతున్నట్టుగా మనకి వార్తలు అయితే వస్తున్నాయి. సో దీని మీద మొదటి నుంచి కూడా మెగా వర్సెస్ అల్లుగా నడుస్తున్నటువంటి వ్యవహారంలో అదే మెగా నుంచి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉండడం, అటువైపు నుంచి అల్లు అర్జున్ పాన్ ఇండియా స్టార్గా ఎదుగుతూ ఉండడం, ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక పాజిటివ్ డిస్కషన్, పాజిటివ్ ఇంపాక్ట్ ఇదంతా కూడా నడుస్తూ ఉండడం చూస్తే మనకి బిగ్గెస్ట్ అంటే ఒక రకమైనటువంటి నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అవుతున్నా కూడా దాన్ని ఓవర్కమ్ చేస్తూ అల్లు అర్జున్ స్ట్రాంగ్గా దూసుకెళ్తున్నాడు అనడానికి సాక్ష్యం ఏంటంటే ఆయన నేరుగా చంద్రబాబు నాయుడిని కలిసి ఆయన కృతజ్ఞతలు చెప్పే ఆలోచన ఉన్నాడు. ఎందుకంటే తెలంగాణలో తీసుకుంటే మీకు మాదక ద్రవ్యాలకి అగెనెస్ట్గా ఒక వీడియో చేయాల్సి ఉంటుంది, అది చేశారు. షీ టీమ్కి పాజిటివ్గా రష్మిక వీడియో చేస్తే మాదక ద్రవ్యాలకి అగెనెస్ట్గా అల్లు అర్జున్ ఒక వీడియో చేశారు. దాని మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రశంసలు కురిపించారు అల్లు అర్జున్ మీద. చాలా మంచి సందేశాత్మక వీడియో తీశారు మీరు అన్నట్టు. అలాంటిది ఏపీలో ఇంకా పెడతారు, ప్రభుత్వం మొన్నే ఫామ్ అయింది కాబట్టి పెడతారు. దానికంటే ముందే ఈ సినిమా రావటం, సో అట్లాంటి చేసే అవకాశం ఏమీ లేకపోవడంతో అల్లు అర్జున్ నేరుగా మీకు చంద్రబాబు నాయుడు వద్దకు వెళ్ళి ఆయనతో మాట్లాడి ఆయన కృతజ్ఞత చెప్పే ఆలోచనలో ఉన్నట్టుగా మనకి వార్తలు అయితే వస్తున్నాయి. సో ఆయన అట్లా చేయడం కరెక్టా లేదా పవన్ కళ్యాణ్ కలవాలా, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.